జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన కాబోయే ఎమ్మెల్యే మన venigandla ramu గారికి, అలాగే వేదికను అలంకరించిన జనసేన నాయకులకి, తెలుగుదేశం నాయకులకి, వేదిక ముందు ఆసీనులైనటువంటి నా సోదరులకి, మహిళామణులకి, పెద్దలందరికీ కూడా నమస్కారం. ఈ రోజున రాష్ట్రంలో ఈ చేలికలు ఇవాళ యువత తెలుగుదేశం పార్టీలో చేరటం అనేది ఏదో ఎన్నికల సమయంలో చేరుతున్న చేరికైతే అలాగా కనపడతలేదు. ఎందుకంటే 5 సంవత్సరాల కాలంలో మరి జనాలు ఎంత ఇసిగిపోయి ఉన్నారో, మరి ఉవ్వెత్తున ఈ ప్రభుత్వం ఎప్పుడు పోతుందో, తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు వస్తుందో అని చెప్పి మరి జనాలు ఎదురు చూస్తాం కూడా జరుగుతుంది. ఈ ప్రభుత్వం వచ్చిన మొదట్లోనే భవన నిర్మాణ కార్మికుల వెన్నుని విరగదీయటం జరిగింది. దరిదాపుగా సంవత్సరంన్నర, 2 సంవత్సరాల కాలం పాటు ఇసుక అనేది దొరక్క భవన నిర్మాణానికి సంబంధించిన కార్మికులు 24, 25 శాఖలకు సంబంధించిన వాళ్ళు ఎంత కరువు అనుభవించారో వాళ్ళ మనసుల్లోంచి చెరిగిపోలేదు. తర్వాత వచ్చిన ఈ ప్రభుత్వం మన మహిళల్ని మోసపూరిత కార్యక్రమాలు, మీ పిల్లల చదువుకి అమ్మ ఒడి వేస్తున్నాము, ఆటో కార్మికుడికి 10,000 ఇస్తున్నాము, ఇలాంటి పథకాలు సంవత్సరానికి 10,000 15,000 వేసి వాళ్ళని మభ్య పెడతాం. అలాగే కార్మికుడు ఉన్నాడంటే సాయంత్రం పూట్ల ఖచ్చితంగా మరి ఎంతో కొంత లిక్కర్ తాగే అలవాటు ఉన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మహిళా మళ్ళీ అది గమనించాలి. మీ భర్తలో మీరు 10,000 తీసుకుంటే ప్రతిరోజు జగను సంవత్సరానికి ఒకసారి మీకు బటన్ నొక్కుతుంటే, మీ భర్తలు ప్రతిరోజు కూడా వైన్ షాపుల్లో బటన్ నొక్కుతుంటే మీకు ఇచ్చిన దానికంటే 3 వంతులు ఎక్కువగా మరి గవర్నమెంట్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. అలాగే ఆరోగ్యం కూడా కోల్పోవడం జరుగుతుంది. ఇంతకు ముందు డబ్బు పోయినా ఆరోగ్యమైనా ఉండేది. ప్రస్తుత పరిస్థితిలో డబ్బు పోయే శని పట్టే అన్నట్టుగా ఈ ప్రభుత్వం మరి ఉన్న ఇక్కడ జనాల యొక్క నడ్డు విరుస్తుంది జరుగుతుంది. ఇవన్నీ కూడా అట్లాగే ఆటో కార్మికుడు ఉన్నాడు, ఆటో కార్మికుడికి సంవత్సరానికి 10,000 15,000 వేస్తున్నారు. వీడు వేసే రోడ్లు లేక ఆటోల యొక్క పరిస్థితి దారుణం అయ్యి మరి ఆ ఆటోల రిపేర్ల కోసమే ఆయన గవర్నమెంట్ 15,000 ఇస్తే 30,000 రూపాయలు చెల్లించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. నిన్న ఈరోజు మనం చూస్తున్నాం, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత డబ్బులు పంచే అవకాశం కూడా లేదు. ఎన్నికల సంఘం తీసుకున్న నిర్ణయాన్ని తెలుగుదేశం యొక్క నాయకుడైన చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించి అవ్వాతాతలకి పెన్షన్ అందకుండా చంద్రబాబు నాయుడు గారు చేశారని చెప్పి ఒక రకమైన అభాండాన్ని వేయటం జరుగుతుంది. నిజంగా మన అవ్వాతాతలకి ఒక విషయం చెప్పాలి, ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఎన్నికల సంఘం తీసుకునే ఆదేశాలకి అన్ని పార్టీలు కూడా కట్టుబడి ఉండాల్సిందే. అవ్వాతాతలు కొంచెం వాళ్ళకి వయసు మీరటం వల్ల ఆ సంగతి అర్థం కాకపోతే మనమన్నా అర్థం చేసి చెప్పాలి. మనం ఈ రోజున ఈ సమావేశానికి రావడం కాకుండా రానున్న రోజుల్లో కూడా మన గుడివాడ పరిస్థితి తీసుకుంటే, గుడివాడ పరిస్థితిలో మనం ఇప్పటికీ 20 సార్లుగా 4 సార్లుగా మనం ఒక ఎమ్మెల్యేని చూడటం జరిగింది.
చుట్టుపక్కల నగరాలన్నీ అభివృద్ధి చెందాయి, కానీ గుడివాడ నగరం ఒక్క అడుగు కూడా మనకి బయటికి వెళ్ళడం కానీ అభివృద్ధి చెందడం కానీ జరగలేదన్నది మనం స్వయంగా కళ్ళతో చూస్తూనే ఉన్నాం. ఎంతసేపు మాయ మాటలు, కళ్ళబొల్లి కబుర్లు తప్పితే గుడివాడ ప్రజలకి 20 సంవత్సరాల కాలంలో మనకి ఒరిగింది కూడా ఏమీ లేదు. అంతకు ముందేమో ప్రభుత్వం మాది కాదని చెప్పిన వ్యక్తి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిధులు లేవని చెప్తున్నారు. ఇలాంటి అన్నిటికీ కూడా మనమందరం కూడా మరి ఈ సమయంలోనన్నా ఈసారైనా మన అభ్యర్థి అయినటువంటి venigandla ramu గారికి మరి అఖండ మెజారిటీతో ఆయనకి విజయం చేకూర్చాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.